ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించి ఏప్రిల్ 2025 నెల జీతాలు, పే స్లిప్లు ప్రస్తుతం జనరేట్ అవుతున్నాయండి. ఈ నెలకు సంబంధించిన పే స్లిప్ బిల్లు నెంబర్లు జనరేట్ కావడం ప్రారంభమైంది. చాలామంది ఉద్యోగులకు వారి పే స్లిప్లు అందుబాటులోకి వస్తున్నాయి. 1వ తేదీన జీతాలు, పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తుంది. అలాగే ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు పే స్లిప్స్ నిధి యాప్లోను, నిధి వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్ మాత్రం కేవలం నిధి వెబ్సైట్లోనే పే స్లిప్ డౌన్లోడ్ చేయాలండి. అలాగే ఉపాధ్యాయులు అందరూ తమ పే స్లిప్లను డౌన్లోడ్ చేసుకుని అందుబాటులోని వివరాలను, ముఖ్యంగా జీతభత్యాలు మరియు డిడక్షన్లను క్షుణ్ణంగా సరిచూసుకోవాల్సిందిగా కోరుచున్నామండి. ఏవైనా వ్యత్యాసాలు కానీ సందేశాలు కానీ ఉంటే సంబంధిత DDO, drawing and disbursing officer లేదా ట్రెజరీ అధికారుల దృష్టికి వెంటనే తీసుకువెళ్ళగలరు. అలాగే పెన్షనర్లకు సంబంధించి ఏప్రిల్ 2025 పెన్షన్ పే స్లిప్లు ఈ నెల 28వ తేదీ అర్ధరాత్రి నుండి అయితే జనరేట్ కానున్నాయండి. అలాగే పెన్షనర్లు తమ పే స్లిప్లను ఏప్రిల్ 28వ తేదీన సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఏప్రిల్ 28న మీ పెన్షన్ పే స్లిప్ జనరేట్ కాకపోతే దానికి ప్రధాన కారణం మీ వార్షిక లైఫ్ సర్టిఫికేట్ రీవాలిడేషన్ సమాచారం సంబంధిత ట్రెజరీ కార్యాలయంలో నమోదు కాకపోవడమేనని భావించాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం పెన్షనర్లు తమ లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించడం తప్పనిసరి. అటువంటి పెన్షనర్లు పే స్లిప్ జనరేట్ కాని వారు తక్షణమే తమ సంబంధిత జిల్లా ఉప ట్రెజరీ కార్యాలయాన్ని సంప్రదించి లైఫ్ సర్టిఫికేట్ స్థితిని తెలుసుకోవాలండి. వారి మార్గదర్శకత్వం మేరకు అవసరమైన డాక్యుమెంట్లను సమర్పించడం లేదా ఇతర ప్రక్రియలను పూర్తి చేయాలి. అలాగే ఈ ప్రక్రియను త్వరగా పూర్తి చేస్తే కనీసం మే 2025 నెల నుండైనా పెన్షన్ చెల్లింపులు పునరుద్ధరించబడే అవకాశం ఉంది. కావున పెన్షనర్లందరూ 28వ తేదీ తమ పెన్షన్ స్లిప్ జనరేట్ అయిందో లేదో తప్పనిసరిగా నిర్ధారించుకోవాలని సూచిస్తున్నాం. అలాగే 1వ తేదీన జమ కానున్న జీతాలు డిపార్ట్మెంట్ల వారీగా చూస్తున్నట్లయితే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్కి, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్స్కి, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ మొదటగా జీతాలు అయితే జమ కానున్నాయండి.